నీకు ఇవ్వాలనుకుంటున్నటువంటి ఆశీర్వాదం ఏంటి? పాస్టర్ గారు ఇవన్నీ ఎప్పటి నుంచో వింటున్నాం పాస్టర్ గారు, ఏది జరగట్లేదు మా జీవితంలో. జరగదు. ఎందుకు జరుగుతుంది? వినినప్పుడు అసలు నువ్వు దాన్ని తీసుకుంటే కదా. విన్నప్పుడు అది నీకు ₹1 కోటి బహుమానం అని చెప్పి నువ్వు జాగ్రత్తగా దాన్ని నీ హృదయంలో భద్రపరుచుకుంటే కదా నీ జీవితంలో అది నెరవేర్చబడేది. నీకు వినటానికే సిద్ధపాటు లేదు, ఇంకా ఆశీర్వాదం నీ మీదకి ఎలా వస్తుంది? మనుష్యుని సంగతులేమిటి, దేవుని సంగతులేమిటో నువ్వు ఆలోచించకపోతే ఎప్పటికీ దేవుని యొక్క నిత్య స్వాస్థ్యమును నువ్వు పొందుకోలేవు. యోహాను సువార్త 12వ అధ్యాయం 27వ వచనం. యోహాను సువార్త 12వ అధ్యాయం 27వ వచనం. ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము, అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని. యేసుక్రీస్తు ప్రభువారు ఎందు నిమిత్తం ఈ భూమి మీదకు వచ్చాడో దాని నిమిత్తము అది వేదనతో కూడుకున్నదని, శ్రమతో కూడుకున్నదని, ఆ పరిస్థితి నుండి తప్పించమని ప్రార్థన చేస్తూ, అయినను నేను ఈ పని నిమిత్తమే భూమి మీదకు వచ్చాను కనుక నేను మరణించడానికి ఇష్టపడుతున్నాను అని చెప్తున్నాడు. అంటే దేవుని యొక్క సంగతి ఏమిటో ఆలోచించి ఆ సంగతిని జరిగించటానికి అది భయంకరమైనటువంటి శ్రమ అని తెలిసినా కూడా ఆ శ్రమలో ఆయన ఆ శ్రమలో మరణించడానికి ఇష్టపడుతున్నాడు. మరి నువ్వు యేసుని పోలి నడుచుకుంటానని కదా యేసయ్య దగ్గరికి వచ్చావు. యేసుని పోలి నడుచుకోవడానికి వచ్చావా? మరి ఆయన పోలి నడుచుకోవాలంటే ఆయన పడినటువంటి శ్రమను అనుభవించడానికి ఇష్టపడాలి కదా. ఆయన మరణమయ్యేంత శ్రమను పడటానికి ఇష్టపడ్డాడు. నువ్వు గంట సేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఇష్టపడకపోతే ఎలాగా? దేవుని కొరకు గంట నీ శ్రమ ఏమిటి? నువ్వేమన్నా మరణించేంత శ్రమ అనుభవించమని చెప్పాడా? ఆయన నీ కొరకు చనిపోయాడు, నిన్ను కూడా ఆయనతో పాటు శ్రమ పడమన్నాడు. ఏమిటా శ్రమలో? మోకరించి ప్రార్థన చేయటం, ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం, దేవుని వాక్యమును చదవటానికి నువ్వు నీ పనులన్నీ పక్కన పెట్టి దేవుని కొరకు నువ్వు సమయాన్ని వెచ్చించటం. ఇదే కదా దేవుడు అడిగింది నిన్ను. ఇది కూడా నీకు శ్రమ అయిపోయింది. పరలోక రాజ్యం మాత్రం ఊరికే వచ్చారు. ఆయనేమో మరణించటానికే నేను వచ్చానయ్యా, నాకు తెలిసింది, కాబట్టి నీ చిత్తము జరిగించు అని చెప్తున్నాడు. నువ్వేమంటావు? నా చిత్తము జరిగించు, నీ చిత్తం కాదు. నీ సంగతి నాకెందుకు, నా సంగతి నువ్వు విను. దేవుడంటే మనకి చులకనైపోయాడు. దేవుని సన్నిధి అంటే మనకి విలువ లేనటువంటిదిగా అయిపోయింది. దేవుని సన్నిధిని చులకనగా, తృణప్రాయంగా చూసేటువంటి వారి జీవితాలు ఎలా ఉంటాయంటే, వారు ఏదైతే ఆశపడతారో అది పూర్తిగా కోల్పోయిన రోజున దేవుని కొరకు పరిగెత్తుకుంటూ వస్తారు. దేవుడు వారి మొహం వెంక కూడా చూడడు.
ఇది తెలియక మనము నిర్లక్ష్యం చేస్తున్నాం. ఖచ్చితంగా దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయువారు ఏది ఆశించి దేవునిని నిర్లక్ష్యం చేస్తారో, దేని కొరకు వారు దేవుని కంటే ఎక్కువగా ఎంచి దేవుని సన్నిధిలో కనపడరో, దానిని వాళ్ళు పోగొట్టుకున్న రోజున వాళ్ళు ఏడ్చి మొత్తుకున్నా కూడా దేవుడు వారి మొహం వెంక కూడా చూడడు. ఇవన్నీ ముందుంటాయి. ముందు దేవునిలో జాగ్రత్తగా ఉండు, దేవుడు నిన్ను రాజుగా చేస్తానని చెప్తే నాకు దేవునితో ఉండే వాళ్ళకి వచ్చేటువంటి లాభం ఏంటి? యుగ యుగాలు సంతోషమేగా, యుగ యుగాలు దేవుని యొక్క రాజ్యములో నిత్య స్వాస్థ్యమే కదా. లూకా సువార్త 22:28, నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇజ్రాయేలు 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు
మీరు తీర్పు తీర్చుటకు రాజ్యమును నియమించుచున్నాను.
ఏమిస్తానడమ్మా? ఏమిస్తానాడు? ఏం చెప్తున్నాడు దేవుడు?
రాజ్యం.
రాజ్యమును మీకు అనుగ్రహిస్తానని చెప్తుంటే ఆ రాజ్యము కొరకు కొంచెము ఓపిక పట్టలేకపోతున్నావు, నువ్వు క్రీస్తుతో కూడా శ్రమ పడలేకపోతున్నావు. దేవుడు నీ విషయములో ఆలోచన కలిగి ఉన్నది. దేవుని సంగతులు ఏంటంటే నిన్ను రాజ్యములో రాజుగా చేసి సింహాసనం మీద కూర్చుండబెట్టాలని. నువ్వు అడిగే ఆశీర్వాదం ఏంటో చెప్పు. దేవుడు ఇస్తానన్న ఆశీర్వాదం అంటే చెప్పు. మనుషుల సంగతులు ఏంటో నువ్వు చెప్పు, దేవుని సంగతి ఏంటో నువ్వు చెప్పు. ఇప్పుడు నీ సంగతి ఏంటి? నువ్వేమడుగుతున్నావు దేవుని దగ్గర? ఏమిస్తే బాగుంటుంది అనుకుంటున్నావు? ఏం దొరికితే బాగుంటుంది అనుకుంటున్నావు? కష్టపడకుండా ఏమైనా దొరుకుద్దా? దేవుని దగ్గర కష్టపడి చూడు, రాజ్యమును నీకు స్వాస్థ్యముగా ఇస్తానంటున్నాడు. నువ్వు అడిగేటువంటి 100, 10 కాదు, రాజ్యము నీకు స్వాస్థ్యముగా ఇస్తానంటున్నాడు. దాని కొరకు ఏం చేయమంటున్నాడు? నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇజ్రాయేలు 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నా.
నేను
దేవుని సంగతి ఏమిటో మీరు ఆలోచన చేయండి. ఎటువంటి ఆశీర్వాదము దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడో ఒక్కసారి ఆలోచన చేయి. దీన్ని పోగొట్టుకుని లోకములో ఒక పూట కూటి కోసం దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నటువంటి ఏశావు వలె పరిగెట్టేలాగా, ఒక పూట నీకు తిండి లేకపోతే ఏమైందమ్మా, చచ్చిపోతావా? దేవుని సన్నిధి లేకపోతే చచ్చిపోతానని బాధపడాల్సిన మనం దేవుని సన్నిధి కంటే తిండికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం.
దేవుని సన్నిధి కంటే మనకున్నటువంటి అవసరాలు, మనకున్నటువంటి పనులు, వీటికి ఎక్కువ ప్రాధాన్యత. ఎలా వస్తుంది రాజ్యం? నీకేమో రాజ్యం ఇవ్వాలని దేవుని ఆలోచన. ఏం చేస్తున్నాం మనం? ఇంకెప్పటికీ రోషాన్ని తెచ్చుకుంటాం, పౌరుషాన్ని తెచ్చుకుంటాం. ఎప్పటికీ రోషము పౌరుషం అనేటువంటిది లేకుండా ఎలా బతుకుతాం అసలు? నాకు అర్థం కాదు. ఏదో ఒక రోషం రావాలిగా ఎప్పుడైనా, మనిషి అన్నాక, చీము రక్తం అన్నాక. దేవుని సంగతులు ఏమిటి అని చెప్పి రాసుకుని దేవుడు నాకు ఏం చేయాలనుకుంటున్నాడో నేనేం ఆలోచన చేస్తున్నాను.